Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మీరు ఏ ఏ సంఖ్యాశాస్త్రాలు బట్టి చెప్తూ ఉంటారు సార్ ఈ astrology అనేది?
నేను ఫస్ట్ astrology చార్ట్ చూస్తానమ్మా. వీళ్ళందరూ ఈ మధ్యలో numerology numerology అని చెప్పి చెప్తున్నారు. అది కూడా పర్టికులర్గా ఫోన్ నెంబర్ల గురించి మాత్రం చెబుతున్నారు, ఇంకా ఏ సబ్జెక్టు చెప్పడంలా.
అవును.
ఫస్ట్ అసలు astrology చార్ట్ చూసి astrology చార్ట్ ప్రకారం మన లైఫ్ ఎలా ఉండబోతుంది, సంతాన స్థానం ఎలా ఉంది, వివాహ స్థానం ఎలా ఉన్నది, చదువు ఎలా ఉన్నది, అలానే వ్యాపారం ఉన్నదా లేదంటే వృత్తి స్థానం ఎలా ఉన్నది, ఇలాంటివన్నీ ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అన్నిటికీ ముందే రెమెడీ చేసుకుంటే, పుట్టినప్పుడే ఆ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ రెమెడీ చేసుకుంటే ఫ్యూచర్ అనేటువంటిది చాలా చక్కగా బాగా ఉంటుంది. సో astrology చార్ట్ చూడాలి. వీళ్ళెవరు astrology అనేటువంటి దాన్నే తీసేసి numerology ప్రకారం పేరు పెట్టండి, numerology ప్రకారం ఫోన్ మార్చుకోండి అనే చెప్తున్నారు. అసలు numerology అంటే అసలు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ మంత్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ ఇయర్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేటువంటిది numerology. దీనికి తోడు పేరు అనేటువంటిది నెక్స్ట్ పార్ట్, ఒక 10%, 20%, 50, 25% మించి అదేం వర్క్ అవ్వదండి. పేరులో ఏమన్నా నెగిటివ్ ఉంటే అది కరెక్ట్ చేసుకోవడానికి, లేదా చిన్నపిల్లలకైతే ముందే పేరు పెట్టేటప్పుడే నెగిటివ్ నెంబర్ లేనటువంటి పేరు అనేటువంటిది పెట్టడానికి పేరు అనేటువంటిది ఉపయోగపడుతుంది. అలా numerology చూస్తాను, astrology, numerology, పామిస్ట్రీ, చేయి చూడాలి, ఫేస్ రీడింగ్ చూడాలి, సిగ్నేచర్ చూడాలి.
చెయ్యి.
నిన్న ఒక చోట ఆఫీస్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు అలా సంతకం పెట్టంగానే మీకు లీగల్ ప్రాబ్లం ఉన్నదా అంటే 10 ఏళ్ళ నుంచి లీగల్ ప్రాబ్లం నుంచి ఎదుర్కొంటున్నానండి అని చెప్పాడు. వెంటనే ఆయనకి చెప్పాను, చూడండి మీరు ఆయన ఆర్ రాసేటప్పుడు ఇలా ఆర్ రాసినప్పుడు ఆర్ని ఇలా బయటకు వస్తున్నాడు, అంటే లెఫ్ట్కి జరుగుతున్నాడు.
ఓకే.
ఎవరైతే లెఫ్ట్కి జరుగుతారో అందరు రైట్కి వెళ్ళాలి కదా, ఇలా మనం ముందుకు వెళ్ళాలి.
అవును.
అలా లెఫ్ట్కి ఎవరైతే రాస్తారో వాళ్ళందరూ లీగల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి, అది ఏ ప్రాబ్లం అయినా కానివ్వండి.
ఓకే.
అలా అంటే రాసే విధానం, graphology is the most important. కొంతమంది ఇలా రాసేసి ఇలా వెనక్కని ఇలా అంటారు, వాళ్ళకి PCOD problems వస్తాయి, సంతానం కలగదు.
ఓకే.
ఇలా ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అమ్మాయిలు నా దగ్గరకు వచ్చి సంతకం కరెక్ట్ చేసుకున్నాక మ్యారేజెస్ అవ్వడం, సంతకం కరెక్ట్ చేసుకున్నాక పిల్లలు పుట్టడం అలాంటివి జరిగినాయి. అంటే మనం పెట్టే సంతకం, మన హ్యూమన్ బాడీ సంతకం అంటే ఆ బాడీలో ఏ ఏ పార్ట్లు ఎలా వాడుకోవాలి ఏంటి అనేటువంటిది కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంత సబ్జెక్ట్ ఉంది. అలానే మ్యారేజ్ డేట్ ఎలా ఉండాలి, అలానే మ్యారేజ్ డేట్తో పాటు ఇవన్నీ సిగ్నేచర్ ఎలా పెట్టాలి, ఇన్ని రకాలు చూసుకొని మంచి రిజల్ట్స్ ఇస్తే బాగా ఉంటుంది. కానీ ఓన్లీ numerology ప్రకారం నా దగ్గర రండి పేరు మారుస్తాను లేదా ఫోన్ నెంబర్ మారుస్తాను. ఈ మధ్య పేరు కూడా సరిగ్గా మార్చడంలా, ఓన్లీ ఫోన్ నెంబరు అందరికీ 46 నెంబర్, అందరికీ 46 నెంబర్ ఫోన్ నెంబర్ పెట్టుకొని సరిపోయిద్ది అని చెప్పి చెప్తున్నారు.
ఓకే.
అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఆ డేట్ ఆఫ్ బర్త్లో పేరు ఉండాలి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఫోన్ నెంబర్ ఉండాలి.
Phone number.
అంతేగాని అందరికీ ఒకటే కాదు కదా, అందరికీ ఒకే గాడిని కట్టేయకూడదు కదా.
అవును.
ఇవన్నీ ఆలోచించుకొని చేయాలి. సో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మంచి వ్యక్తిని చూడంగానే మీకు టీవీలో ఈయన్ని కలిస్తే మనకు ఉపయోగం ఉంటుంది అని అనిపించితే మీ మనసుకి, అలాంటి వాళ్ళని కలిస్తే వల్ల ఎక్కువగా మీకు ఉపయోగం ఉంటుందండి.
సార్, విజయ పేరు చూసుకుంటే పేరులోనే విజయం ఉందని చాలామంది పెడుతూ ఉంటారు. ఈ జాతకం ఎట్లా ఉండబోతోంది?
విజయ నువ్వు అన్నట్టుగానే పేరులోనే విజయం ఉన్నది. కానీ మీరు ప్రాక్టికల్ లైఫ్ చూడండి, విజయలక్ష్మి అని ఉంటే విజయ అని పెడతారు, కట్ చేసి పిలుస్తారు.
అవును.
విజయ్ కుమార్ అని ఉంటే విజయ్ అని పిలుస్తారు. వీళ్ళకి కుర్రోళ్ళప్పుడే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. విజయ్ మీరు అబ్జర్వ్ చేయండి, యంగ్ ఏజ్లోనే, అంటే కాస్త 35-40 ఇలా ఏజ్లో ఉన్న వాళ్ళకే హెల్త్తో బాగా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. విజయ అనేటువంటి లేడీస్ కూడా ఎక్కడన్నా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయిన వాళ్ళు ఎవరన్నా తప్పితే ఎక్కువ శాతం 60 to 70% విజయ అనేటువంటి పేరు వాళ్ళు బాగా సఫరర్స్. అక్కడ విజయ పేరులోనే ఏమంటారంటే they suffer much agony due to problems, రకరకాల ప్రాబ్లమ్స్ తోటి. అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, సొసైటీ బిజినెస్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదో ఒక ప్రాబ్లం తోటి వాళ్ళు బాగా సఫర్ అవుతూ ఉంటారు. అదే they will declare that man is incapable of achieving anything. ఇంకా ఇక మనిషి ఏం చేయలేడమ్మా, వేస్ట్ అమ్మా, ఈ ఎన్ని వ్యాపారాలు చేసినా ఎంత లాసులు వస్తుంటాయి, ఏం చేయలేమని చెప్పి ఇలా డిప్రెషన్కి లోన్ అవుతూ ఉంటారు.
ఓకే.
ఆ డిప్రెషన్ లోన్ అయితే ఆటోమేటిక్గా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలానే విజయ్ అనేటువంటి పేరోళ్ళు ఉంటారు చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. ఆ విజయ్ అనేటువంటి పేరోళ్ళు కూడా ఏదో ఏదో వ్యాపారాలు ఏదో ఏదో చేస్తుంటారు. వాళ్ళకి రకరకాల ఆరోగ్య సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. ఇలా పేరుని, ఆ ఉన్న పేరుని పూర్తిగా పిలిపించుకోవాలి. పిలిపించుకుంటే సపోజ్ విజయలక్ష్మి అంది, విజయలక్ష్మి 5 అక్షరాలతోటి మంచి నంబర్ చక్కగా అలా పిలిపించుకోవాలి.
ఓకే.
లేదు విజయ్ కుమార్ అని ఉంది, విజయ్ కుమార్ అని పిలిపించేసుకోవాలి.
అంటే పేరుని కట్ చేయొద్దు అంటున్నాను.
కట్ చేయకుండా పూర్తిగా పిలిపించేసుకోవాలి అలాంటి పేర్లన్నా. ఇలా ఈ విజయులు విజయాలు ఈ పేర్లన్నీ కూడా బాగా డిస్టర్బ్డ్ నంబర్స్. ఇప్పుడు చాలామంది నాకు ఏమండి నా పేరు విజయలక్ష్మి అండి, విజయ అని పిలుస్తారని అంటే అని రకరకాల ప్రాబ్లమ్స్ తోటి నాకు ఫోన్ చేస్తుంటారు. అదే వాళ్ళని అలా కాకుండా విజయాన్ని ఎంత కరెక్ట్ చేసినా ఎంత చేసి ఇచ్చినా కానీ వాళ్ళకి ఆ ఆఫ్ రిజల్ట్సే వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ విజయలక్ష్మి అనేది టోటల్ పేరు, అది కంప్లీట్ నేమ్ విజయలక్ష్మి అనేది, విజయ అని కాదు, పూర్తి పేరు.
ఓకే. అవును. అవును. పూర్తి పేరు అది.
అలాంటిది కట్ చేసినప్పుడు దానికి అసంపూర్ణంగానే రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అందుకని ఏదైతే పూర్తి పేరు ఉన్నదో దాన్ని మంచి నంబర్ తోటి ఇది చేయాలి. ఇక్కడ నేను అనేది చాలామంది యూట్యూబుల్లో numerology గురించి మాట్లాడుతున్నారు. మీ ఫోన్ నెంబర్ ఇలా మార్చేసుకోండి, కోట్లు వచ్చేస్తాయి, మీ ఫోన్ నెంబర్ ఇలా అంతకుముందు మరి చాలామందికి అసలు ఫోన్లే లేని రోజుల్లో కూడా కోటీశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఓన్లీ ఫోన్ నెంబర్ మార్చే ఇప్పుడు పెద్ద స్పెషల్ అయిపోయింది అనమాట. ఫలానా ఫోన్ నెంబర్ పెట్టేసుకుంటే మీరు అలా అవుతారు ఇలా అవుతారని అలా అవుతా. అలా నేను అనేది ఏంటంటే అదే ఫోన్ నెంబర్ మనం పెట్టేసుకుని న్యూమరాలజిస్టులే పెట్టుకొని మీరే కోటీశ్వరులు అవ్వచ్చుగా.
మీరేమో కోటీశ్వరులు అవరు, ఎదురు వాళ్ళకి మాత్రం కోటీశ్వరులు అయిపోతారు.
కోటీశ్వరులు అవుతారని.
ఇప్పుడు నిజంగా అమ్మ, నిజంగా న్యూమరాలజిస్ట్ మంచి కోటీశ్వరుడు అనుకో, వాళ్ళకి వచ్చి ఇలా ఇంటర్వ్యూ చేసి ఇలా చేసి ఇంత టైం స్పెండ్ చేసి ఇంత టైం ఉండిద్ది అసలు ఎవరికైనా. వాడే కోటీశ్వరుడు, ఆడేదో బిజినెస్లు చేసుకుంటుంటారు, ఏదో దీని మీద వెళ్ళిపోతారు.
అవును. <chuckles>
కానీ ఇలా వచ్చి ఇంటర్వ్యూలు చేసి క్లయింట్ వస్తే క్లయింట్తో కూర్చొని మాట్లాడి చేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఇచ్చేసి ఇంత ఉండిద్ది. ఇది జస్ట్ చిన్న ప్రొఫెషన్ అంతే.
ఓకే.
నేనైనా ఎవరైనా నాకు తెలిసినంతవరకు ఇదేంటంటే ఒక చిన్న ప్రొఫెషన్. నువ్వు మహా చెప్తే రోజుకి ఎంతమంది చెప్తావు? 10 మంది చెప్తావు.
అవును.
10 మంది చెప్తే సపోజ్ 10,000 ఇచ్చారనుకుందాం, ఆ ఖర్చులన్నీ తీసేద్దాం, ముందు 10,000 వచ్చినాయి అనుకుందాం. అసలు ఒక రూమ్ రెంటే ఇప్పుడు పెద్ద పెద్ద హోటల్స్ వాళ్ళకి ఒక రూమ్ రెంటే 10,000 అంటే వాళ్ళ బిజినెస్లతో కంపేర్ చేస్తే మన బిజినెస్ ఏంది, ఏ మూల కబురు.
అవును.
ఇది ఒక చిన్న ప్రొఫెషన్. అంటే ఎవరికైనా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి ఆ వచ్చే ఫీజు తోటి ఏదో వాళ్ళు వాళ్ళ పిల్లలు కడుపు నింపుకోవడానికి, ఏదో చిన్న చిన్న ఏదైనా టీవీ ప్రోగ్రామ్స్ వాళ్ళకి కట్టుకోవడానికి అలా వచ్చే చిన్న బిజినెస్. అంతేగాని ఇదేదో కోట్లు వచ్చేది కాదు. అంటే నీకు జస్ట్ ఫోన్ నెంబర్ ఎదురోడు వచ్చిన వాడికి ఫోన్ నెంబర్ మారిస్తే కోట్లు వచ్చే పని అయితే అసలు ఈ బిజినెస్ నీకు ఎందుకు? నువ్వే నీ ఫోన్ నెంబరే మార్చేసుకో, మార్చేసుకో కోట్లు వచ్చేస్తాయి కదా.
అవును. ఆయన అయిపోవచ్చు.
కోట్లు అయిపోయి వచ్చేస్తే కోటీశ్వరుడు అయిపోవచ్చు కదా.
కోటేశ్వరుడు.
అసలు ఎదురోని చేయటం ఎందుకు, మనమే అవ్వచ్చు కదా,
అదే. చెప్పే బదులు వాళ్ళే అయిపోవచ్చు.
వాళ్ళ పిల్లల్ని చేయొచ్చు కదా.
అవును.
లేదా అసలు ఎవరిని కదిలిచ్చినా కానీ ఆ టీవీకి డబ్బులు కట్టలేదు, ఈ టీవీకి డబ్బులు కట్టలేదు, వాళ్ళ మీద కేసు వేశారు, వీళ్ళ మీద, ఈ చూస్తూ వెళ్తే అందరి మీద కేసులు ఉన్నాయి. ఎవడు కూడా ఫైనాన్షియల్గా బాగానే ఉండి అంతా బాగున్నాడు, ఎవడు కేసులు వేయించుకోవాలి, ఆ టీవీ వాళ్ళతోటి ఈ టీవీ వాళ్ళతో కేసులు వేయించుకోవాలి, డిస్టర్బ్ అవ్వాలని ఎవరు అనుకోరు కదా.
అవును.
మరి ఎందుకు పడుతున్నాయి అంటే అందరూ ఆలోచించుకొని చేయాలి. నేను అనేది చక్కగా ప్రొఫెషన్ని ప్రొఫెషన్ లాగా చేయండి. వచ్చిన వాళ్ళకి అమ్మ నువ్వు కోటీశ్వరాలు అవుతావు అదవుతావు అని ఇలాంటి మాటలు చెప్పకుండా నువ్వు చేసుకునే పనిలో నువ్వు ఏదైతే నువ్వు చేసే పని ఉంటుందో ఆ పనిలో కలిసి వస్తుంది.
అవును.
ఆ కలిసి వచ్చి నువ్వు కోటీశ్వరాలు అవ్వచ్చు, లేదా నార్మల్ లైఫ్ గడపవచ్చు, ఏదైనా జరగవచ్చు. నీకు అసలు నీ జాతక చక్రంలోనే ఆ యోగం ఉండాలమ్మా. ఆ యోగం లేకపోతే ఊరినే కోటీశ్వరులు అవరు.
అవును.
మరి ఏమీ లేని అతి పేదవాళ్ళు హయ్యెస్ట్ పీక్ వెళ్తున్నారు కదా. ఇప్పుడు మోడీ గారు ఆ స్థాయికి వెళ్ళారు, అబ్దుల్ కలాం అంటే వాళ్ళకి యోగం ఉండాలా.
అవును.
అంటే వాళ్ళు గత జన్మలో చేసుకున్న వాళ్ళ పాప పుణ్యాలను బట్టి వాటిని బట్టి అప్పుడు చిన్నప్పుడు ఆ మోడీ పేరుతోనే ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఇప్పుడు ఈ స్థాయిలో పెద్ద స్థాయిలో కూడా అదే పేరుతోటే ఉన్నారు కదా. అంటే యోగంలో రాసి ఉండాలి. ఇవన్నీ ఏంటంటే ఈ astrology, numerology, పామిస్ట్రీ, గ్రాఫాలజీ ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న పొరపాట్ల నుంచి తప్పుకోవటానికి, అంటే గొడ్డలతో పోయేదాన్ని గోటితో తప్పించుకోవటానికి, ఆ పెట్టే సంతకంలో డిస్టర్బెన్స్ ఉంటే ఆ సంతకం కరెక్ట్ చేయటానికి, ఆ పేరులో ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే ఆ పేరులో నెగిటివ్ నెంబర్ తీసి పాజిటివ్ నెంబర్ పెట్టడానికి, ఇలా పెట్టడం వలన కొంచెం కష్టాలు తగ్గుతాయి, ఇబ్బందులు తగ్గుతాయి.
గోటి దాకా తెచ్చు.
తగ్గి మనం మన జీవితాన్ని మనం హ్యాపీగా నడుపుకోవడానికి ఉపయోగపడుద్ది. కానీ కోటీశ్వరులు అవడానికి ఏం కాదు.
కోటేశ్వరులు.
కోటీశ్వరులు అయ్యేవాళ్ళు అయితే మీరే అవ్వచ్చు కదా.
<chuckles> అవును.
ఎవరినైనా నువ్వు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకో, ఎవరు చూసినా కానీ ఆ టీవీకి డబ్బులు లేదు, ఈ టీవీకి డబ్బులు కట్టలేదు, ఇదే డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. అలాంటి వాటి నుంచి కాకుండా చక్కగా మంచి కరెక్ట్గా చెప్పండి. కరెక్ట్గా వచ్చిన వాళ్ళకి ఇగో ఇలా ఉంటుందమ్మా, ఇది చేసుకోండి, బాగుంటుంది. Thank you.